Hey guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ వీడియో వచ్చేసి day in my life vlog అనమాట. సో చాలా రోజులు అయిపోయింది day in my life vlog తీసి. ఇవాళ నాకు వీక్ ఆఫ్ కాబట్టి సో మొత్తం షూట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో పొద్దున్నే లేచాను, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. ఇంకా కాఫీ తాగాలి. యూజువల్గా నేను కాఫీ తాగను, బట్ ఈరోజు ఎందుకో తాగాలనిపిస్తుంది గైస్. అంటే ఎప్పుడో ఒకసారి తాగుతాను అనమాట. నేను లేసే వరకు మా అమ్మ వాళ్ళు పెట్టేసుకొని తాగేసినారంట కాఫీ కూడా. ఇంకా నేను సపరేట్గా వేసుకొని తాగాలన్నమాట. అది యూజువల్గా నేను బయట ఎక్కడైనా సరే కాఫీ తాగాలంటే ఆఫీస్లో అయినా సరే కాఫీ తాగను. ఓన్లీ ఇంట్లోనే ఇష్టం అనమాట. మా అమ్మ చేసి ఇచ్చిందే ఇష్టము. ఎందుకంటే బయట ఏం చేస్తారంటే కాఫీ పౌడర్ ఎక్కువ వేసేసి షుగర్ తక్కువ వేస్తారు. అదేమో నాకు నచ్చి సావదాయి. ఇంకా ఇంట్లో అయితే మనకు నచ్చినట్లు వేసుకోవచ్చు. నాకు షుగర్ ఎక్కువ ఉండాలి, కాఫీ పౌడర్ తక్కువ ఉండాలన్నమాట. నాలాగా కూడా ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. అండ్ యా, కాఫీ పెట్టేసుకొని తాగేద్దాం. అక్కడ అరటి చెట్లు ఉన్నాయా? సో చాలా రోజులు ఒక 1 ఇయర్ వరకు అరటి చెట్లు పెంచుకున్నాం అనమాట. దాని తర్వాత గెల వచ్చినాక చెట్టు ఇరిగిపోయింది. నేను ఎందుకు అక్కడ ఏమీ మాట్లాడుకోకుండా ఈవెన్ బీజిఎం పెట్టుకోకుండా అట్లా వదిలేసాను అంటే, నార్మల్ మన పల్లెలో వచ్చే సౌండ్స్, ఆ పక్షులు కానీ, ఆ చీపురు దోసేది కానీ అవంతా మంచిగా ఉంటుంది. అంటే ఎంత రిలీఫ్గా ఉంటుంది అంటే అంత రిలీఫ్గా ఉంటాయి నాకు ఆ సౌండ్లన్నీ. అందుకే మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి అనేసి వీడియోలో అట్లే పెట్టేసిన. ఇక్కడ మా అమ్మ ఎగ్ కర్రీ చేస్తుంది. నిజంగా నాకు ఎందుకో ఏమో తెలియదు కానీ ఎగ్ కర్రీ అంటే చాలా పిచ్చి గైస్. అంటే చికెన్ కూడా నాకు అంత ఇష్టం ఉండదు. ఓకే 2 వీక్స్కి ఒకసారి తింటా, కానీ ఎగ్ కర్రీ అంటే మాత్రం నాకు చాలా ఇష్టము. సో ప్రాసెస్ కూడా మీకు కూడా సింపుల్గా చూపించేస్తాను చూడండి. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, సింపుల్గానే చేసేసుకోవచ్చు ఎవరైనా సరే. మీరు ఈ ప్రాసెస్ నేను ఇక్కడ చూపించేది ఫాలో అయినారంటే ఈజీ అనమాట. ఒక 2 స్పూన్ల కారం వేసేసుకోండి, ఒక స్పూన్ లేదంటే 1.5 స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్నా బాగుండదు. కొంచెం పసుపు వేసేసుకొని కొన్ని తెల్లగడ్డపాయలు వేసేసుకోండి. దాంట్లోకి కొంచెం చెక్క ఒక 4-5 లవంగాలు వేసేసుకోవాలన్నమాట. ఇంతే మసాలా, అది మసాలా కొట్టేసుకుంటే సరిపోతుంది. దీంట్లో చింతపండు అవసరం లేదు యాక్చువల్గా. ఇంకొక 2 టమాటాలు కట్ చేసుకోండి. ఎక్కువ కట్ చేసుకున్నా సరే పుల్లగా ఉంటుంది. ఒకవేళ టమాటాలు ఎక్కువ మాగింటే తీయగా కూడా ఉండే అవకాశం ఉంది. సో ఒక 2 చాలు, 2 అయితే సరిపోతాయి 6 ఎగ్స్కి. ఇంకా ఎక్కువ అనుకుంటే ఒకవేళ 8, 10 అట్లా వేసుకుంటే ఇంకొక టమాటా ఎక్కువ వేసుకోండి అంతే, అంతకు మించి అవసరం లేదు. ఇంకా నార్మల్గా ఒక 4-5 స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని కొన్ని తిరువాత గింజలు వేసేసుకొని ఎర్రగడ్డ వేసి తిరువాత పెట్టేసుకోండి. కొంచెం కరివేపాకు వేసేసుకోండి. నెక్స్ట్ ఇందాక కట్ చేసుకున్నాం కదా ఆ టమాటాలు వేసేసుకోండి. టమాటాలు వేసుకున్నాక కొంచెం సేపు వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే ఏమవుతుందంటే కొంచెం మెత్తబడతాయి, సాఫ్ట్ అవుతాయి. ముందే వాటర్ వేసేసినాము అంటే అవి అట్లే పచ్చి పచ్చిగా ఉంటాయి. వాటర్లో ఉడకడం వేరే, మనకి నార్మల్గా ఆయిల్లో ఉడకడం వేరే. ఆయిల్లో ఉడికితే టేస్ట్ వేరే వస్తుంది. సో కొంచెం సేపు ఆయిల్లో అట్లా బాయిల్ అయ్యేంత వరకు, కొంచెం మెత్తబడే వరకు నూనెలో వేయించుకోవాలంట.
సో ఈ ప్రాసెస్ అంతా నేను ఎక్స్పర్ట్ అయ్యి చెప్పింది కాదు, కానీ పక్కన మా అమ్మ చెప్తుంటే నేను కూడా నేర్చుకున్నా కొంచెం కొంచెం. సో కొంచెం సాల్ట్ వేసేసి ఇందాక మనం మసాలా పట్టుకున్నాం కదా, అది వేసేసి అట్లా కొంచెం సేపు ఈ టమాటాలలోకి ఆనియన్స్లోకి కలిసిపోయేదాకా అట్లా కొంచెం సేపు వేయించుకోవాలి. దాన్ని కూడా ఒక 1 మినిట్ చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. 1 మినిట్ వేయించేసుకున్న తర్వాత ఇంకా మీకు ఎసరు ఎంత కావాలంటే అంత వేసేసుకోవచ్చు. మేమైతే లైక్ మరీ నీళ్ళు నీళ్ళుగా ఉంటే ఇష్టపడం గైస్.
సో అందుకే
మా అమ్మ ఒక 1 లీటర్ వరకు వేసినట్లుంది. 1 లీటర్ వేసిందా ఇంకా కొన్ని తక్కువే వేసింది అనుకుంటా. సో మీరు కూడా చూసి వేసుకోండి, మీకు ఎంత కావాలో అంతే. లైక్ ఒకవేళ మీరు 6 ఎగ్స్ వేసుకొని 2 టమాటాస్ వేసుకున్నారు అంటే ఒక హాఫ్ లీటర్ లేదంటే ముక్కాలు లీటర్ సరిపోతాయి. ముక్కాలు లీటర్ అంటే 750 ml లేదా 800 ml సరిపోతాయి వాటర్, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇంకా మీ ఇష్టం, లైక్ ఇంకొన్ని నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి అంటే దాంట్లోకి ఇంకొంచెం ఉప్పు కారం తగలాగా పడుతుంది. సో దాన్ని చూసి వేసుకోండి, ఏదైనా వాటర్ కానీ ఉప్పు కానీ కారం కానీ అంతా. ఇంకొక 3 విజిల్స్ పెట్టినామంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఈ టమాటా కర్రీలోకి ఇంకా మనం ఆల్రెడీ ఏదైతే ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నామో అవి వేసేసుకోవాలి. ఎగ్స్కి అక్కడక్కడ ఒక 5-6 కట్స్ వరకు పెట్టుకోండి, ఎందుకంటే మరీ చప్పగా లేకోకుండా కొంచెం మసాలా లోపలికి ఇంకుతుంది, తినేటప్పుడు బాగుంటుంది అనేసి అంతే. ఇంకా టమాటా కర్రీ ఎగ్స్ అన్నీ కలిపేసుకుంటే మనకైతే ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంతే, ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద కష్టమైన ప్రాసెస్ కూడా లేదు. నేను కూడా నేర్చేసుకున్నా మా అమ్మ చెప్తా అంటే పక్కన.
హే గాయ్స్, ఎక్కడ తప్పిపోయినా అనుకుంటున్నారు కదా, సి ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ ఈ ఇంట్లోనే మేము ఉన్నాం గైస్. ఇది కూడా మా ఇల్లు కాదు. సీ the house ఇప్పుడు ఇట్లా అయిపోయింది. కానీ ఇప్పుడు ఎందుకు ఎక్కుతున్నామంటే ఈ మిద్దె మీదకి ఆడ డ్రిప్ వైర్ ఉంది కదా, దాంతో మా నాన్న మంచం అల్లుతాడంట గైస్. చూద్దాం అసలు ఈ మిద్దె మీద ఎక్కడ అడుగు పెడితే ఏడబడిపోతుందో కూడా తెలీదు. నాన్న
ఇక్కడ పోకు.
ఎస్ అవన్నీ గుచ్చుకోవు, పీకేచ్చవా? మా ఊరు గైస్, అది మా ఇల్లు అంతే. ఇంట్లో మాకు చాలా మెమొరీస్ ఉన్నాయి గైస్. ఇది కనపడుతుంది కదా, ఈ ఒక్క రూమే అన్నమాట మేము అప్పుడు ఉంటా అనింది. ఆ పక్కనంతా పాడుపడిపోయింది అనమాట. ఎప్పుడు పాములు వస్తాయో ఎప్పుడు ఏమొస్తాయో తెలీదు. ఈ ఒక్క రూమ్లో ఉండేది. దీంట్లో అట్లీస్ట్ ఫ్యాన్ కూడా లేకపోతుండే అనమాట. సీట్కి వచ్చినప్పుడల్లా అవి గుర్తొస్తాయి. దూరమేం కాదు, ఆ ఎదురుగానే మా ఇల్లు, ఈడు ఉండేటోళ్ళం. అక్కడ కనపడుతుందా వాష్రూమ్ అదంతా, ఇది మా పెద్దనాన్న వాళ్ళు అనమాట. సో వాళ్ళు లేరు, ఇక్కడ లేరు, కడపలో ఉన్నారు. సో అప్పుడు మేము ఈ ఇంట్లో ఉన్నాం అన్నమాట. ఈ ఇంట్లోకి రావాలంటే నిజంగానే అసలు ఎంత అంటే అంత భయం గైస్ నాకు. ఎందుకంటే లైక్ ఈ ఇంట్లో ఇద్దరు చనిపోయిండ్రు అనమాట. సో అందుకే నాకు భయము. అండ్ ఇంకా అసలు లైట్లు ఉండవు, ఏముండవు. ఇప్పుడు ఇంత టైం ఆల్మోస్ట్ ఇప్పుడు 10 అవుతుంది, ఇప్పుడు వచ్చినా కూడా అంత చీకటి చూస్తున్నారా? ఎక్కడ చూసినా కూడా ఎప్పటి నుంచి ఏ త్వరలోంచి ఏ పాము వస్తుందో తెలియదు, అందుకే భయం అది.
ఇంత గలీజ్
డ్రిప్పా కడిగేద్దాం మళ్ళా. అల్లినాక కడిగేసి ఈజీ అయిపోతుంది. ఇప్పుడే కడిగేద్దామా? అవి పనికొస్తాయా? అయిపోయి అంతే గైస్. అవన్నీ ఉంటే గుచ్చుకుంటాయి కాబట్టి అన్నీ పీకేయాలన్నమాట.
సో ఇంక మా నాన్న కొంచెం గ్యాప్ తీసుకున్నాడు. నిన్న అనుకుంటా వర్షం పడింది. సో వర్షం పడింది అనేసి మిరపిత్తనాలు వేద్దాము అనేసి అనుకున్నా. ఫస్ట్ ఇత్తనాలు మొలుస్తాయో లేదో డైరెక్ట్ భూమిలో వేస్తే ఏదైనా కుంపటి ఉంటే బెటర్ అనుకున్నా, కానీ ఏం కనపరాలేదనమాట. ఈ పగిలిపోయిన బిందె ఒకటి కనపడింది. సో దాన్ని హాఫ్కి కట్ చేసేసి ఇట్లా బొక్కలు పెడతాను. ఎందుకంటే వాటర్ లీక్ అంటే డ్రాప్స్ డ్రాప్స్గా బయటికి పోలేదనుకో అన్నీ అట్లే స్టోర్ అయిపోయి కుళ్ళిపోతాయి ఇత్తనాలు. సో అందుకనేసి కొంచెం బొక్క పెడదాము అనేసి ఆ స్క్రూ డ్రైవర్ని కాల్చుకొని వచ్చి అట్లా ఏదో ప్రయోగం చేసి బొక్కలు పెడతాను అనమాట. యాక్చువల్గా ఏమో ఎందుకో తెలియదు నాకు, ఇత్తనాలు వేసేది అదంతా ఒక రకమైన పిచ్చి, అదేమో ఎందుకో తెలీదు. లాక్డౌన్లో అయితే ఇంకా ఘోరంగా చేసేదనమాట. అవి ఒక్కటి మొలచవు పెట్టవు, ఎప్పుడో మొలిచినప్పుడు ఇంకా నా పొలంలో మొలకలు వచ్చాయో అన్నట్లు హ్యాపీనెస్ అనమాట నాకు. సో దిబ్బలేకపోయి నేనే ఎరువు తెచ్చుకున్నా, అంతా చేస్తానా ఏమో చూడాలి. అంటే నేను ఒక షార్ట్ వీడియో అయినా అప్డేట్ చేస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తాను ఇప్పుడు వేసిన గింజలు మొలకలు వచ్చినాయా లేదా అనేసి. మొత్తానికి వేసేసినాము మిరపిత్తనాలు అయితే. ఇంకా చూడాలి గైస్, మ్యాక్స్ నాకు తెలిసినంత వరకు ఒక 1 వీక్ 10 డేస్లో మొలకలు వచ్చేయాలి. ఇంకా అప్పటికి రాలేదు అంటే అయిపోయింది, ఇంకా అవి ఏడో కుళ్ళిపోయినాయి పోయినాయి అని అర్థము. బట్ స్టిల్ నేను వదలను, వేస్తానే ఉంటాను మిరపిత్తనాలు, బెండిత్తనాలు, లేకపోతే గోగిత్తనాలు ఏవో ఒకటి వేస్తూ ఉంటాను అనమాట. అది లేకపోతే వంకాయ ఇత్తనాలనే వేస్తూ ఉంటాను. నార్మల్గా మనకు వెజిటేబుల్స్ వస్తాయి కదా, దాంట్లోనే ఒక లైక్ కుళ్ళిపోయింది అనుకో, ఆ ఇత్తనాలు తీసి వేసేస్తాను అనమాట. టమాటా కూడా అంతే. ఇంకా దాని తర్వాత నేను మా నాన్న ఇక్కడ డ్రిప్ వైర్తో మంచం అల్లడానికి ట్రై చేస్తాను. యాక్చువల్గా ఈ మంచం ఎందుకంటే ఇక్కడ మేము అల్లుతున్నాం కదా, అక్కడ ఎండ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా ఎండ ఉంటుంది. సో పొద్దున్నే మాత్రం కొంచెం నీడు ఉంటుంది. ఇప్పుడు మేము అల్లుతుంది కూడా పొద్దున్నేనే. అటు సైడ్ వేరే వాళ్ళ ఇంటికి అటు సైడ్ వేప చెట్టు ఉంది, సో దాని నీడ కొంచెం వస్తుంది. ఇక్కడ కూర్చోడానికి ఇదైతే బెటర్. నార్మల్ మంచం వేసినాం అనుకోండి, నవారు మంచం, అది ఎండిపోతుంది అనమాట 2 రోజులకే. అట్లా ఎన్ని ఎన్ని నవార్లన్నీ మారుస్తాం, మార్చలేం కదా. సో ఇదైతే కొంచెం గట్టిగా ఉంటుంది, స్టాండర్డ్గా అనేసి దీంతో ట్రై చేస్తున్నాం. బట్ మాకు లిటరల్గా చాలా టైం తీసుకుంది, చాలా హెక్టిక్గా ఉండింది. దగ్గర దగ్గర 4-5 గంటలు పట్టింది అసలు. అమ్మాయి అసలు ఎందుకు ఇది కమిట్ అయినామో చేద్దాం అనేసి అని అనిపించింది. పోతే పోయినాయి నవార్లు, మహా అయితే ఒక సంవత్సరానికి ఒకటి పోయేది 200-300కి ఇంత కష్టం అనిపించింది. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే యాక్చువల్గా ఆ డ్రిప్ వైర్ని 2గా డివైడ్ చేయాలంట, కట్ చేయాలంట మధ్యలోకి. కట్ చేసిన తర్వాత ఈజీగా అవుతుంది ప్రాసెస్ అనేసి వేరే అంకుల్ చెప్పినారనమాట, మా నాన్న వాళ్ళ ఫ్రెండ్. బట్ ఇంకా అప్పటికే మేము ప్రాసెస్ స్టార్ట్ చేసినాము. ఇంకా కట్ చేయడానికి కూడా ట్రై చేసినాం మా అంకుల్ చెప్పిన తర్వాత, బట్ అది కూడా సక్సెస్ అవ్వలేదు. ఇంకా ఏదో అట్లా కింద మింద పడి చేసినాం అనమాట. ఇంకా మా నాన్న చేసే ఏ పనిలోకి నేను మధ్యలో దూరుతూ ఉంటా, ఇంకా ఏదో ఒకటి హెల్ప్ చేద్దాము అన్నట్టు. అది కాక అది ఒక్కరే చేసే పని కూడా కాదు, చాలా అంటే చాలా పేషెన్స్ ఉండాలి, చాలా చిరాకు వస్తుంది అసలు. 5 గంటల పైన పట్టింది టైము. మేము ఆ రోజు పొద్దున్న నుంచి ఆ పొద్దున కాఫీ తాగిందే, దాని తర్వాత ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 11:30 12 ఆ టైంలో లంచ్ చేసినాం గైస్. ఆ రోజు మేము బ్రష్ కూడా చేయలేదు పాపము.
మా నాన్న అయితే
సో టిఫిన్ లేకోకుండా ఆ రోజు డైరెక్ట్ లంచ్ చేసినాము. మొత్తానికి మంచం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎంత నవ్వుకున్నామంటే అంత నవ్వుకున్నాం మేము. అని చేసే మధ్యలో కూడా నవ్వుకుంటానే ఉన్నాము, ఎంత చిరాకు వచ్చినా సరే. లేకపోతే వదిలేసేటోళ్ళమేమో కానీ అట్లా ఫన్నీ ఫన్నీగా ఏదో కంప్లీట్ చేసేసినాము. అది అసలు ఎంత తొరలు తొరలు ఉందో, మనిషి కూడా కింద పడిపోయేలాగా ఉంది. ఏదో మొత్తానికి వేసేసినాము. చూడాలి ఇంకొకవేళ వర్కౌట్ అవ్వకపోతే ఎక్కువ గుచ్చుకుంటుంది, లేకపోతే మెత్తకు లేదంటే తీసేయాల్సిందే దాన్ని.
నేను ఈవినింగ్
ఇంకా 3, 3:30 ఆ టైంలో లక్కిరెడ్డిపల్లికి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే నా దగ్గర జియో సిమ్ ఉంది, అది సరిగా సిగ్నల్స్ రావట్లేదు. సో ఎయిర్టెల్ బాగుంది, సిగ్నల్స్ బాగా వస్తున్నాయి అంటే సరే ట్రై చేద్దాము అనేసి. అది ఇంకా మా నాన్న వెళ్ళడానికి అవ్వదు కదా, మనమే వెళ్ళి ఫింగర్ పెట్టాలి.
మా ఊరు నుంచి లక్కిరెడ్డిపల్లికి ఒక 40-45 మినిట్స్ పడుతుంది. మొత్తానికి లక్కిరెడ్డిపల్లికి రీచ్ అయిపోయినా. దాని తర్వాత ఇంకా మా అమ్మ బ్లౌజెస్కి లైనింగ్స్ తీసుకుంటానా. మా అమ్మ బ్లౌజెస్ కొన్ని ఉన్నాయన్నమాట, స్టిచ్చింగ్కి ఇవ్వమని చెప్పింది. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు మా అమ్మ కోసం కొన్ని శారీస్ తెచ్చినా కదా, సో వాటి బ్లౌజెస్ ఇంకా స్టిచ్ చేయించుకోలేదు. సో చేపిస్తే దేనికైనా పనికొస్తాయి కదా అనేసి ఇంకా తీసుకొని వాటిని స్టిచ్చింగ్కి ఇచ్చేసినాను. దాని తర్వాత సిమ్ కార్డ్ కోసం పోయినాను. కొంచెం లేటే అయింది, అక్కడ చాలామంది ఉన్నారు. మొత్తానికి సిమ్ కార్డ్ కూడా తీసేసుకున్నా. ఇంకా బేకరీ దగ్గరకు పోయినా ఏమైనా స్నాక్స్ తీసుకుందాము అనేసి, ఎందుకంటే మా ఊర్లో స్నాక్స్ కానీ ఏమైనా కొనుక్కోవడానికి ఏం వీలు ఉండదు, అసలు ఏం షాప్స్ కూడా ఉండవు. చూసారు కదా మీరు వీడియోలో ఇప్పుడు స్టార్టింగ్లో. సో అంతే, ఇప్పుడు నేను వీడియోలో ఏదైతే కవర్ చేసినానో అవే ఉన్నది ఇల్లులు. సో అందుకని ఏ షాపులు ఉండవు, ఏమీ ఉండవు. మేము ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఏమైనా స్నాక్స్ కూడా తీసుకుపోవాలి. అందుకనేసి నేను మిక్చరు, చకోడీలు, ఇంకా కొన్ని కేక్ పీసెస్ ఇవన్నీ తీసుకొని పోతున్నాను అనమాట. సో ఇంకా చాలా చోట్ల తిరిగినాను కానీ మళ్ళీ కూరగాయలకి వెళ్ళినాను. అవన్నీ చూపిస్తే ఇంకా లెంతీ అయిపోతుంది. అసలు కూరగాయలు కొనేది ఇవంతా చూపించాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసినంత వరకు. బట్ weekend మొత్తం కవర్ చేద్దాము అనుకున్నాను కాబట్టి ఏం చేశాను అనేసి కవర్ చేసినాను. అండ్ అంతే, ఇంకా ఈవినింగ్ బస్ వస్తుంది మా ఊరికి మళ్ళీ 5-5:30కి ఆల్మోస్ట్ లక్కిరెడ్డిపల్లిలో ఉంటే ఎగ్జాక్ట్ బస్ స్టాప్లో బస్ వచ్చేస్తుంది. సో బస్ ఎక్కిన తర్వాత కొంచెం వర్షం పడినట్టు క్లైమేట్ చేంజ్ అయిపోయింది. అసలు చూడండి ఎంత క్లౌడీగా ఎంత బాగుందో అసలు. So that's it for the day. ఈ vlog మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. And please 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 like guys. Bye.